మూడుముళ్ల బంధం episode eight forty. Hello friends, మీ నుండి నాకు ఒక క్లారిటీ కావాలి. నిన్న స్టోరీ క్లోజ్ చేస్తాను అని చెప్పినప్పుడు కొంతమంది విరాజ్ వసుకి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ మ్యారేజ్ లైఫ్, అలాగే విరాజ్ వసుకి మరియు విక్రమ్ వైష్ణవికి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ కిడ్స్తో కొన్ని ఎపిసోడ్స్ కావాలని అడిగారు. మిగతా వాళ్ళు కూడా అలాగే అనుకుంటే ప్లీజ్ ప్రతి ఒక్కరూ తమ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ మంది అలా కోరుకుంటే తప్పకుండా విరాజ్ వసు మ్యారేజ్ లైఫ్ అలాగే కిడ్స్ పుట్టిన తర్వాత వాళ్ళతో కొన్ని సీన్స్ని నేను క్రియేట్ చేస్తాను. లేదు లాంగ్ చేయొద్దు అని అంటారా, వాళ్ళ పెళ్ళిళ్ళతో స్టోరీని ఎండ్ చేసేస్తాను. అలా అని వాళ్ళ మ్యారేజ్ లైఫ్ పిల్లలతో సీన్స్ ఎక్కువ ఎపిసోడ్స్ అయితే ఇవ్వడం కుదరదు. జస్ట్ ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ అలా ఉంటాయి అంతే. బట్ చాలామంది అడుగుతున్నారు, అందుకే మిగతా వారికి కూడా మ్యారేజ్ తర్వాత వాళ్ళ సీన్స్ చూడాలని అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్స్ ఎక్కువ పాజిటివ్గా వస్తే తప్పకుండా వాళ్ళవి ఇంకొక ten to fifteen episodes marriage అయిన తర్వాత రాస్తాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విరాజ్ వసుని వదిలి రెండు అడుగులు వెనక్కి వేసి షాక్గా వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు మాత్రం చైర్లో కూర్చుని అటువైపు తిరిగి ఉండడం వలన వసు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏమీ విరాస్కి కనిపించవు. వసు మాత్రం తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, వసు చాలా జాగ్రత్త, ఈ టైగర్ ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే టైపు. నువ్వు ఈ టైగర్ దగ్గర కొంచెం తడబడినా, నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారినా ఈ టైగర్ ఈజీగా కనిపెట్టేస్తాడు. నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావని తెలిస్తే ఇంకా విరాజ్ సార్ నీ గురించి ఏమేమి చేస్తారో నువ్వు కొంచెం కూడా తెలుసుకోలేవు. చాలా స్ట్రాంగ్గా ఉండాలి. నిన్న ఎంత కోపంగా మాట్లాడావో ఈరోజు కూడా ఈ టైగర్తో అంతే కోపంగా ఉండాలి. బీ స్ట్రాంగ్ అని వసు తనని తాను మోటివేట్ చేసుకుంటూ ఉంటుంది. విరాజ్ షాక్ నుండి తేరుకుని ఏం మాట్లాడుతున్నావు వసు అని కంగుమని వినిపిస్తుంది విరాజ్ వాయిస్. విరాజ్ వాయిస్లోని బేస్కి వసుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంటే, లేదు వసు, నువ్విప్పుడు ధైర్యంగా మాట్లాడాలి. ఈ టైగర్ ఇలాగే మాట్లాడతాడు కోపంగా, నువ్వు అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు అని వసు తన మనసులో అనుకుంటూ ఉండగా వసు నుండి ఎటువంటి రిప్లై లేకపోయేసరికి విరాజ్కి ఒక్కసారిగా తన కోపం పెరిగిపోగానే వెంటనే వసు దగ్గరికి వెళ్ళి తన మోచేతిని పట్టుకుని చైర్లో నుండి ఒక్కసారిగా పైకి లేపుతాడు.
వసు విరాజ్ వైపు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని చూడగానే అప్పటి వరకు కోపంగా ఉన్న విరాజ్ వసు ఇన్నోసెంట్ ఫేస్ చూసి వెంటనే తనని తాను కంట్రోల్ చేసుకుని, రాక్షసి, నేను ఎంత కోపంలో ఉన్నా ఇలా ఇన్నోసెంట్ ఫేస్ ఒకటి పెట్టుకుని నన్ను వెంటనే కూల్ చేసేస్తుంది అని అనుకుంటూ నార్మల్ అయ్యి వసు చెంపపై తన రెండు చేతులను వేసి, వసు ఏమైందిరా, నిన్నే కదా నీకు అంత క్లియర్గా చెప్పాను, నువ్వు ఆ అభి వల్ల భయపడుతున్నావని నాకు తెలుసు, అందుకే అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకని నేను చెప్పాను కదా, నువ్వు కూడా నిన్న పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యావు, మళ్ళీ ఏంటిరా ఇదంతా అని అంటుంటే వసు తన చెంపలపై ఉన్న విరాజ్ చేతులని తీస్తూ, అవును ఆ అభి వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని నిన్న మీ మాటల వలన నాకు కూడా అర్థమైంది. నేనే మిమ్మల్ని తక్కువ అంచనా వేశాను. ఆ అభి మిమ్మల్ని ఏమీ చేయలేడు, ఆ నమ్మకం నాకుంది అని అనగానే, మరి ఇంకేంటి వసు, నీ భయం పోయింది కదా, మళ్ళీ అగ్రిమెంట్ అని ఎందుకు కొత్తగా మాట్లాడుతున్నావు అని విరాజ్ అంటాడు. అవును, అభి వల్ల మీకు ఎటువంటి హాని కలగదు అని నాకు అర్థమైంది. కానీ మీరు ఆ రోజు టెర్రస్ పైన అన్న మాటలు నేను మర్చిపోతానని ఎలా అనుకున్నారు? ఆ మాటలని నా మైండ్ మర్చిపోవాలని అనుకున్న నా మనసు అస్సలు యాక్సెప్ట్ చేయడం లేదు. అందుకే నా మనసును నేను మోసం చేసుకోలేను కదా. అందుకే మీ అగ్రిమెంట్లో ఉన్నవన్నీ నేను మీకు రిటర్న్ ఇచ్చి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అని అనగానే విరాజ్ వెంటనే వసు మోచేతిని పట్టుకుని కోపంగా దగ్గరికి లాక్కుని వసు నడుము చుట్టూ ఇంకొక చేతిని వేసి ఇంకా దగ్గరికి లాక్కుంటూ, ఇలాంటివి మళ్ళీ చెప్పావంటే చంపేస్తాను, ఎన్నిసార్లు చెప్పాలి, నీ మైండ్లో అలాంటి ఊహ కూడా రానివ్వకని చెప్పాను కదా, నువ్వింకా మారవా అని విరాజ్ కోపంగా అనగానే వసు విరాజ్ వైపు చూస్తూ, అందుకే నేను నీ నుండి వెళ్ళిపోతాను అని అంటున్నాను, చూడు మళ్ళీ నన్ను ఎలా భయపెడుతున్నావో, నాపై సీరియస్ అవ్వను అంటావు, మళ్ళీ ఎలా కోపాన్ని చూపిస్తున్నావో అని వసు ఏడుస్తున్నట్టు మాట్లాడుతూ అంటుంది. కానీ వసు కంట్లో నుండి కన్నీళ్లు అస్సలు రావు. ఎందుకంటే వసు పాప ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది అంతే. వసు అన్న మాటకి విరాజ్ వెంటనే వసుని వదిలేసి వసుకి ఆపోజిట్గా తిరిగి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. విరాజ్ తనని వదిలి అటువైపు తిరగగానే వసు విరాజ్ వెనకాల అటు ఇటు సంతోషంగా డాన్స్ చేస్తూ ఉంటుంది. విరాజ్ మాత్రం కళ్ళు మూసుకుని, ఛ, నేను మళ్ళీ ఎందుకు వసుపై సీరియస్ అవుతున్నాను, నా కోపాన్ని చూసే తను ఎక్కువ భయపడుతున్నట్టు ఉంది అని అనుకుంటూ ఇంతలో తనకి ఎక్కువగా బ్యాంగిల్స్ సౌండ్ వినిపిస్తుంటే అనుమానంగా వెనక్కి తిరిగి చూసేసరికి వసుకి విరాజ్ వెనక్కి తిరుగుతున్నాడు అని అర్థమయ్యి వెంటనే అటువైపుకి తిరిగేస్తుంది.
ఇదేంటి బ్యాంగిల్ సౌండ్ అంతలా వచ్చింది, ఈ వసు ఏమో నార్మల్గానే ఉంది అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా అమ్మో విజ్జుకి అనుమానం వచ్చినట్టుంది, అస్సలు దొరకకూడదు అని తనకి ఎదురుగా టేబుల్ పైన వాటర్ బాటిల్ ఉండడం చూసి ఛ కరెక్ట్ టైంకి కన్నీళ్లు కూడా వచ్చి చావడం లేదు, ఉత్తప్పుడు మాత్రం వాటర్కి కరువు లేనట్టు కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి, కరెక్ట్ టైంకి అస్సలు రావడం లేదు. అయినా నేను బాధపడుతున్నానా ఏంటి నా కంట్లో కన్నీళ్లు రావడానికి? లేదు, ఇప్పుడు కానీ నేను కొంచెం కూడా ఏడవకుండా ఉంటే ఈ విద్యుకి అనుమానం వచ్చినా వస్తుంది అని వసు వెంటనే తన ఎదురుగా ఉన్న వాటర్ బాటిల్ మూత తీసి అందులో ఉన్న వాటర్ డ్రాప్స్ తన కళ్ళకి పెట్టుకుంటుంది. ఇంతలో విరాజ్ వసు అని పిలవగానే వసు కంగారుగా తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ టేబుల్ పైన హడావిడిగా పెట్టేసి విరాజ్ వైపు తిరిగి తల వంచుకుని ఉంటుంది. అయితే వసు కంగారులో బాటిల్ పెట్టడం వలన సరిగ్గా క్యాప్ కూడా పెట్టకపోయేసరికి అది పక్కకి పడిపోయి బాటిల్ క్యాప్ లూజ్గా ఉండడం వలన వాటర్ అనేవి ఫ్లోర్పై పడుతూ ఉంటాయి. విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసు గడ్డం పట్టుకుని వసు తలని పైకెత్తగానే వసు కళ్ళల్లో కన్నీళ్లు చూసి వెంటనే విరాజ్ వసుని తన గుండెలకి హత్తుకుంటూ సారీరా, ఇంకెప్పుడు నీపై కోప్పడను, మరి నువ్వు మాట్లాడుతుంది నాకు ఎంత బాధగా అనిపిస్తుందో నీకు తెలుసు కదా, అది నీపై కోపం కాదు వసు, బాధ మాత్రమే అని విరాజ్ అంటుంటే అదంతా నాకు తెలియదు విరాజ్ సార్ అని వసు విరాజ్కి దూరం జరిగి తన చేతిలో ఉన్న పేపర్ విరాజ్ చేతిలో పెట్టి అన్నీ కరెక్ట్గా రాశానో లేదో చూడండి, మళ్ళీ ఎక్కడైనా మిస్టేక్ ఉంటే నేను ఏదైనా మర్చిపోతే నాకు గుర్తు చేయండి అని అనగానే విరాజ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఇదే ఫైనల్ అంటావు అంతేనా అని అడుగుతుంటే అవును అని అంటుంది వసుధార. విరాజ్ పేపర్ చూడకుండానే అయినా నేను నీ కోసం ఖర్చు పెట్టిన అమౌంట్ని నువ్వు అస్సలు ఇవ్వలేవు వస్తారా అని అనగానే అప్పటి వరకు నార్మల్గా ఉన్న వస్తారా వెంటనే విరాజ్ వైపు చూస్తూ వాట్, మీరు నా కోసం ఖర్చు పెట్టిన అమౌంట్ని నేను రిటర్న్ ఇవ్వలేనా అని కొంచెం కోపంగా అంటుంటే అవును, ఎందుకంటే నేను నీ కోసం ఖర్చు పెట్టిన అమౌంట్ చాలా పెద్దది, అంత అమౌంట్ని నువ్వు అస్సలు ఇవ్వలేవు అని విరాజ్ కావాలని అంటాడు. అప్పుడైనా వసు తన మనసు మార్చుకుంటుంది ఏమో అని. కానీ విరాజ్ మాటలకి వసుకి బాగా కోపం వచ్చి అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు, మీ అమౌంట్ ఇచ్చే రేంజ్ నాది కాదు అని అంటున్నారా? హలో సార్ కొంచెం తగ్గండి, ఇక్కడుంది వసుధార, మీరు నాకు ఖర్చు పెట్టిన అమౌంట్ని అనా పైసాతో సహా తీరుస్తుంది అని అనగానే విరాజ్ ఒక ఐబ్రో రేస్ చేసి రియల్లీ అని అంటుంటే వసు కూడా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని విరాజ్ వైపు సూటిగా చూస్తూ హా నిజంగా అని అంటుంది.
విరాజ్ కూడా సూటిగా వసు వైపు చూస్తూ, అవునా మిస్ వసుధారా, అయితే ఈరోజే నా అమౌంట్ నాకు రిటర్న్ ఇవ్వు అని అనగానే ఈ రోజా అని కొంచెం షాక్గా అంటుంది వసు. అవును, ఇక్కడుంది వసుధారా కదా, మరి వెంటనే నా అమౌంట్ నాకు ఇచ్చేయాలి కదా అని విరాజ్ అంటుంటే వసు ఒక క్షణం ఆలోచించి, అలాగే మిస్టర్ విరాజ్ సింహ గారు వెయిట్ చేయండి అని వసు విరాజ్ చేతుల్లో ఉన్న పేపర్ తీసుకుని ఎంత అమౌంట్ అయిందో కౌంట్ చేస్తూ ఉంటుంది. వసు నోటి నుండి ఫస్ట్ టైం విరాజ్ సింహ పేరు వినగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు రాగా వసు వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉంటాడు. వసు మాత్రం తను రాసిన అమౌంట్ అంతా కౌంట్ చేసి విరాజ్ వైపు చూస్తూ, చూడండి విరాజ్ సార్, మీరు నా కోసం నన్ను బయటికి తీసుకుని వెళ్ళినప్పుడు రెస్టారెంట్స్కి, ఐస్ క్రీమ్ పార్లర్కి ఇలా నా కోసం ఖర్చు పెట్టిన అమౌంట్ మొత్తం రాశాను. అలాగే మీరు నన్ను కాశ్మీర్కి కూడా తీసుకుని వెళ్ళారు కదా, ఆ అమౌంట్ కూడా రాశాను. అలాగే నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు నాకు ఖర్చైన హాస్పిటల్ బిల్లు కూడా రాశాను అని అనగానే వసుధార అని గట్టిగా వినిపిస్తుంది విరాజ్ వాయిస్. అది ఆల్రెడీ వసు ఊహించిందే కాబట్టి ఇదిగో మళ్ళీ నాపై సీరియస్ అవుతున్నారు అని వసు అనగానే విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, వసు ఏంటిదంతా, హాస్పిటల్ బిల్ కూడా రాయడమేంటి అని అంటుంటే, అంతే కదా, మీరు నా కోసం ఖర్చు పెట్టిన ప్రతిదీ రాశాను చూడండి, మొత్తం అమౌంట్ అంతా నాలుగు లక్షల తొంభై వేల ఐదు వందల అరవై రూపాయలైంది. దీనికి మొత్తం రౌండ్ ఫిగర్ చేస్తే ఫైవ్ ల్యాక్స్, ఇంకా నేనే మీకు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తున్నాను తెలుసా అని అంటుంటే వసు మాటలకి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ అవునా అని అంటాడు. అవును, ఈరోజే మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తాను అని అనగానే, రియల్లీ ఎలా ఇస్తావు నా అమౌంట్ నాకు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు పైకి చూస్తూ తన ఫింగర్ తన బుగ్గపై పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. సేవింగ్స్లో ఎంత అమౌంట్ ఉన్నాయో చూడాలి, అలాగే అకౌంట్లో కూడా ఎంత అమౌంట్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయాలి. ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటాయా డౌటే. లేదు, ఎలాగైనా ఈరోజు ఈ టైగర్ అమౌంట్ రిటర్న్ ఇవ్వాల్సింది, లేకపోతే నాతోనే ఛాలెంజ్ చేస్తాడా, నేను తను నాకు ఖర్చు పెట్టిన అమౌంట్ రిటర్న్ ఇవ్వలేను అని అంటాడా, ఈ వస్తారా అంటే ఏంటో విద్యుకి తెలియాల్సిందే అని అనుకుంటూ ఉండగా విరాస్కి మాత్రం వసు ఎక్స్ప్రెషన్స్కి చాలా ఫన్నీగా అనిపిస్తుంది. రాక్షసి, ఎందుకో నాకు నీపైన డౌట్గా ఉంది, నిజంగానే నువ్వు నా నుండి దూరంగా వెళ్ళాలని అనుకుంటున్నావా? కానీ నిన్నటి ఎక్స్ప్రెషన్స్కి ఈరోజు ఎక్స్ప్రెషన్స్కి చాలా తేడా ఉంది. నిన్నటి బిహేవియర్కి ఈరోజు నీ బిహేవియర్కి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ నువ్వు నా దగ్గర నటించేంత ఛాన్స్ లేదు, నిజంగానే ఇదంతా చేస్తున్నావు. కానీ విరాసింహ నిన్ను అస్సలు దూరం కానివ్వడు.
ఫైవ్ ల్యాక్స్ నాకు చాలా చిన్న అమౌంట్, కానీ నీకు మాత్రం చాలా పెద్ద అమౌంట్. అంత అమౌంట్ నీ దగ్గర అస్సలుండవు. ఎలా తీరుస్తావో నేను చూస్తాను అని విరాజ్ అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు. మరి వసు అనుకుంటున్నట్టు విరాజ్కి ఫైవ్ ల్యాక్స్ ఎలా తీసుకొచ్చిస్తుంది? విరాజ్కి వసుకి మధ్య ఓన్లీ ఫన్నీ సీన్స్ మాత్రమే ఉంటాయి, ఎమోషనల్గా అస్సలుండవు. వసు ఏమి విరాజ్ని బాధ పెట్టదు, మీరు ఫీల్ అవ్వకండి. వసు ఇన్నోసెంట్, ఇంకా విరాజ్కి హ్యాపీనెస్నే ఇస్తుంది. ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ప్రతి ఒక్కరూ తమ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, స్కిప్ చేసి వెళ్ళిపోకండి.